ఈరోజు గౌరవ ప్రొద్దుటూరు శాసనసభ్యులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న గారు నాయి బ్రాహ్మణులందరూ కూడా ఒక చారిత్రాత్మకమైనటువంటి అవసరం తీర్చడం జరిగింది. గత చరిత్రలో ఎవరూ చేయని విధంగా ఈ జిల్లాలోనే కాదు రాష్ట్రంలో తన సొంత నిధులతో 33 సెంట్లు స్థలం దాదాపు 1.5 కోట్ల రూపాయల పైన వెచ్చించి ఈరోజు స్థలాన్ని కొని నాయీబ్రాహ్మణ కమ్యూనిటీకి కమ్యూనిటీ హాలు, కళ్యాణ మండపం కట్టుకునేదానికి ఈరోజు స్థలదాతగా నిలబడ్డాన్ని ఆంధ్రప్రదేశ్ నాయీబ్రాహ్మణ సేవా సంఘం ప్రొద్దుటూరు జిల్లా అంతా కూడా మేము హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో చాలామంది నాయకులు చూసాం. రాజకీయ నాయకులు అంటే ఏదో ఎలక్షన్ టైంలో మాటలు చెప్పేసి ఎలక్షన్ అయిపోయిన తర్వాత మర్చిపోవడము, లేదా ఏదో ప్రభుత్వ బంజరు భూము ఎక్కడైనా కొంత స్థలం ఇచ్చేటటువంటి వ్యక్తులు కానీ తన సొంత నిధులు కోట్ల రూపాయలు పెట్టి ఒక సామాజిక వర్గానికి ఇంత సహాయం చేసేటటువంటి పరిస్థితి ఎక్కడా ఉండదు. ఎందుకంటే ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నిదర్శనము. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే ఈ రాష్ట్రంలో పేదల పక్షాన, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల ఎస్సీలు, బీసీలు, నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు, నా మైనార్టీలని ఏ విధంగా పేదల యొక్క ఆర్థిక, సామాజిక, రాజకీయ అభివృద్ధికి, విద్యా అభివృద్ధికి కృషి చేస్తున్నారో ఆ విధంగా ఆయన వారసుడుగా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ఈ ప్రొద్దుటూరులో ఏ పేద వర్గాలకి ఏ అవసరం వచ్చినా నేనున్నాననేటటువంటి ముందుకు రావడం, అదిగాక ఈ ప్రొద్దుటూరు పట్టణంలో దాదాపు 8 నుంచి 10,000 నాయీబ్రాహ్మణ ఓటింగ్ ఉన్నప్పుడు కూడా కనీసం ఈ ప్రొద్దుటూరులో చాలా కులాలకు అన్ని రకాల ఆర్థిక స్తోమత ఉన్నటువంటి కులాలకు కళ్యాణ మండపాలు ఉన్నాయి. మరి రజక, నాయీబ్రాహ్మణులు అనే చిన్న కులాల స్థలం కొని కట్టుకునేటటువంటి పరిస్థితి లేదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో గౌరవ శాసనసభ్యులు ముందుకు వచ్చి ఈరోజు స్థలం ఇవ్వడమే కాదు, ఈరోజు ఇంకొకటి కూడా ఆయన మీరు కళ్యాణ మండపం నిర్మించుకునేటప్పుడు ఆర్థిక సహాయం కూడా చేస్తానని తన యొక్క మనసులోని మాట చెప్పడాన్ని నిజంగా ప్రొద్దుటూరు ప్రజలందరం కూడా మేము స్వాగతిస్తున్నాం. నేను కూడా మన నాయీబ్రాహ్మణుల తరఫున మనం అందరం కూడా రాబోయే ఎన్నికల్లో ఏదో మాటలు చెప్పి ఎలక్షన్లో ముందుకొచ్చి మాటలు చెప్పి ఎన్నికలు అయిపోయిన తర్వాత కనుమరుగయ్యేటటువంటి నాయకులు కాదు, నిరంతరం ప్రజల పక్షాన నుండి ఇంత సహాయం చేసిన నాయీబ్రాహ్మణులకు మనం రెట్టింపు డబుల్ కృతజ్ఞత తెలియజేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాబోయే ఎన్నికల్లో ఈ ప్రొద్దుటూరు పట్టణ నియోజకవర్గానికి చెందిన ప్రతి నాయీబ్రాహ్మణుడు సోదరుడు సోదరిమని మనమే స్వచ్ఛందంగా మనమే ప్రచార సాధకులుగా మన ఓట్లే కాదు మన చుట్టుపక్కల ఉన్నటువంటి మన బంధువులు వాళ్ళందరూ కూడా ఓట్లు వేపించి గౌరవ శాసనసభ్యుల్ని అత్యధిక మెజార్టీ గెలిపించి ఈ రాష్ట్ర పేద వర్గాల పక్షాన ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రిని జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి కావాలి. అదేవిధంగా ప్రొద్దుటూరు శాసనసభ్యులు అత్యధిక మెజార్టీతో రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గెలుపులో నాయి బ్రాహ్మణుల పాత్ర కూడా కీలకంగా ఉందని అన్నప్పుడే మనం ఆ కృతజ్ఞత నిరూపించుకున్నట్టు ఉంటుంది. మరి ఇటువంటి శాసనసభ్యులకి ఖచ్చితంగా మేము ప్రొద్దుటూరులో ఉన్న ప్రతి నాయీ బ్రాహ్మణ సోదర సోదరి మేమందరం కూడా అండగా ఉండి గౌరవ శాసనసభ ఎన్నికల్లో మేమే ప్రచార సాధకంగా ముందుంటామని కూడా, అదేవిధంగా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు కానీ, ఈ పార్లమెంట్ సభ్యులు వైఎస్ మా అవినాష్ రెడ్డి గారు కానీ, గౌరవ ముఖ్యమంత్రి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా నాయీ బ్రాహ్మణులు అందరం కూడా అండగా ఉంటాం. ఎందుకంటే నాయి బ్రాహ్మణులు తోకలు కత్తిరిస్తానన్నటువంటి చంద్రబాబు నాయుడు మేము మర్చిపోయే పరిస్థితి లేదు. మా కత్తెరలకు గతంలో పదును పెట్టి చంద్రబాబు నాయుడు తోక కత్తిరించడం జరిగింది తన ముఖ్యమంత్రి తన పార్టీకి. ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడికి ఈ దొంగలందరూ ఏకమైన అన్ని రాజకీయ పార్టీలు మూకుమ్మడిగా గౌరవ జగన్మోహన్ రెడ్డి పాలన మీద వ్యతిరేకత, ప్రజలకు పేద వర్గాలకు వ్యతిరేకంగా వచ్చే ఇలా పార్టీల అభ్యర్థులందరూ కూడా మేము కూడా కత్తెరలకు పదును పెట్టి ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ కాదు, త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా యాత్ర మొదలుపెట్టి ఈ రాష్ట్రంలో వీళ్ళందరూ కూడా తోకలు కత్తిరించి జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి ముఖ్యమంత్రిని ఆ దాంతో సమానంగా జగన్మోహన్ రెడ్డితో సమానంగా ప్రొద్దుటూరు శాసనసభ రాచమల్లు కూడా అత్యధిక మెజార్టీ వచ్చేదానికి నాయీ బ్రాహ్మణ సంఘం తరఫున మేమందరం కూడా కృషి చేస్తామని మీ
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.